హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకోసం శుక్రవారం రోజున కొన్ని పనులను అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజున ఈ తప్పులను చేసినట్లయితే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మరైతే శుక్రవారం పొరపాటున కూడా చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో చూద్దాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మన సనాతన సాంప్రదాయాల ప్రకారం, ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజుగా చెప్తూ ఉంటారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడం వల్ల, లక్ష్మీ స్తోత్రాలు పఠించడం వల్ల ఇంటికి సిరి సంపదలు, వైభవం, శ్రేయస్సు, ఆనందం వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా శుక్రవారం రోజున మంచి పనులు చేయాలని కూడా పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి ఈరోజు దాన ధర్మాలు చేయటం చాలా ఉత్తమంగా భావిస్తారు. ఈ విషయం వల్ల లక్ష్మీదేవి తృప్తి చెందడమే కాకుండా ఎల్లప్పుడూ సిరి సంపదలు వాళ్ళ ఇంట్లో కొలువై ఉండేటట్లు ఆశీర్వదిస్తుంది. శుక్రవారం మంచి పనులు చేయడంతో పాటుగా మరికొన్ని విషయాలలో జాగ్రత్త వహించవలసి వస్తుంది. ఎందుకంటే వాటిని అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. ఆ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి శుక్రవారం నాడు ఏ ఏ పనులను చేయకూడదో ఇప్పుడు చూద్దాము. శుక్రవారము ప్రతి ఒక్క మహిళ కూడా పూజలు చేస్తూనే ఉంటారు. తెల్లవారేసరికి వాకిళ్ళను శుభ్రం చేసుకొని, ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవడానికి సన్నాహాలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు ఎవరైనా కూడా తాంబూలం ఇవ్వడానికి వస్తే వారి వద్ద నుంచి ఆ తాంబూలాన్ని తప్పకుండా తీసుకోవాలి. అంతేగాని ఏదో కారణాలు చెప్పి వాటిని వదులుకోకూడదు. అంతేకాకుండా ఈరోజు ఎవరైనా పువ్వులు కానీ, గాజులు కానీ ఇలా ముత్తైదుకు సంబంధించిన వస్తువులు ఏవైనా ఇస్తే వాటిని కూడా వద్దు అని అస్సలు చెప్పకూడదు. శుక్రవారంని అందరూ పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈరోజు ప్రతి మహిళ కూడా ఇంటిని పండగ వాతావరణంతో నింపేస్తూ ఉంటుంది. అయితే ఈ శుక్రవారం రోజున ఏవైనా విరిగిన వస్తువులను కానీ, లేదా పగిలిన వస్తువులను కానీ, దేవుడి విగ్రహాలు చెదిరినవి కానీ వేటిని కూడా బయట పడవేయకూడదు. అంతేకాదండి, దేవుడికి పెట్టినటువంటి పువ్వులు ఉంటాయి కదా, అంటే ముందు రోజు పెట్టిన పూలను కూడా శుక్రవారం నిమజ్జనం చేయకూడదు. అదేవిధంగా కొత్త వాటినైతే కొనుక్కుని తెచ్చుకోవచ్చు, కానీ పాత దేవుడి ఫోటోలను కానీ విరిగిన లేదా పగిలిన వాటిని అస్సలు బయట పడవేయకూడదు. శుక్రవారం రోజు పెరుగు, పాలు, కారం, చింతపండు, ఉప్పు వంటివి ఎవరికి అరువుగా అస్సలు ఇవ్వకూడదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత అసలే ఇవ్వకూడదు. శుక్రవారం బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం కానీ ఇతరులకు ఇవ్వడం కానీ అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అంతేకాదండి, శుక్రవారం రోజు ఎవరికి కూడా అప్పుగా డబ్బుని ఇవ్వకూడదు. అలానే అప్పు చేసి డబ్బుని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మి నిలవదని శాస్త్రాలలో చెప్పబడినది. అంతేకాదండి, శుక్రవారం రోజున పాత బట్టలను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరి నుండి కూడా పాత బట్టలను స్వీకరించకూడదు. చిరిగిపోయిన బట్టలను కుట్లు వేసుకోవడం వంటివి ఈ శుక్రవారం నాడు అస్సలే చేయకూడదు. శుక్రవారం రోజు మహిళలు ఇంట్లో ఉండేటటువంటి బూజులను దులపడం పని అస్సలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా కొంతమంది బీరువాలను సర్దడం కూడా శుక్రవారం చేస్తూ ఉంటారు. కానీ బీరువాలని శుక్రవారం రోజు అసలు శుభ్రం చేయకూడదు. అంతేకాదండి, డబ్బుని బంగారాన్ని పెట్టుకునేటటువంటి స్థలాలను శుక్రవారం రోజున శుభ్రపరచుకోకూడదు. కేవలం ప్రతి శుక్రవారం రోజున డబ్బును పెట్టుకునే స్థలాన్ని కానీ, బంగారం పెట్టుకునే స్థలాన్ని కానీ, బీరువాకి కానీ ధూపాన్ని చూపించడం వల్ల లక్ష్మీదేవి యొక్క ప్రసన్నం కలుగుతుంది. శుక్రవారం రోజున గుమ్మాన్ని, వాకిలిని, ఇల్లుని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత మీపై కలుగుతుంది. ఆడవారు శుక్రవారం రోజున గాజులను తీయకూడదు. ఈ రోజున స్త్రీలు ఏ కారణం చేత కూడా కంటతడి అనేది అస్సలు పెట్టకూడదు. ఇలా ఏ స్త్రీ అయితే శుక్రవారం రోజున ఇంట్లో కంటతడి పెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండడానికి ఇష్టపడదు. శుక్రవారం నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. శుక్రవారం రోజు మెడలో తాళిబొట్టు ఏ కారణం చేత అయినా అస్సలు తీసుకోకూడదు. కొంతమంది పాతవి విరిగిపోయిన అమ్మవారి విగ్రహాన్ని పక్కకు పెట్టి కొత్త విగ్రహాలను ఉంచి పూజించాలి అని అనుకుంటారు. కానీ పాత విగ్రహాలని శుక్రవారం రోజున తీయకూడదు. కావాలి అని అనుకుంటే ముందు రోజున అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని శుక్రవారం రోజున పూజను నిర్వహించినట్లయితే ఆ కుటుంబంపై లక్ష్మీమాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం సాయంత్రం కొంత సమయం ఇంటి ప్రధాన ద్వారం యొక్క తలుపులను తెరిచి ఉండాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ విధంగా ప్రధాన ద్వారం తలుపులను తెరిచినట్లయితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని చెప్పి శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి మరింత తృప్తి చెందుతుందని శాస్త్రాలలో తెలియచేయారు. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి రావడమే కాకుండా సంతోషం, సంపద, సుఖశాంతులు అనేవి కూడా పొందగలుగుతారు. శుక్రవారం సమయంలో పొరపాటున కూడా మహిళలను అవమానించడం కానీ, కించపరిచి మాట్లాడడం కానీ, అసభ్యకరమైన మాటలను మాట్లాడడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు జుట్టును కత్తిరించుకోవటం కానీ లేదా గోర్లను కత్తిరించుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇవి అశుభ పనులుగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఇలాంటి పనులను చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. శుక్రవారం ఉప్పు డబ్బాను ఖాళీ చేయటం కానీ, పసుపు కుంకుమలను ఖాళీ చేయటం వంటి పనులను అస్సలు చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి స్థానాలు కనుక వీటిని ఖాళీ చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుందని శాస్త్రాలలో తెలుపబడింది. కనుక ఇటువంటి కొన్ని నియమాలను దృష్టిలో పెట్టుకుని మసులుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థానంలోకి వెళ్ళడానికి లక్ష్మీదేవి మనకి ఎంతో సహాయపడుతుంది. అంతేకాకుండా లక్ష్మీమాత యొక్క ఆశీస్సులు ఆ కుటుంబంపై స్థిరంగా ఉండి అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ లక్ష్మీమాత యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. జై లక్ష్మీమాత.